Okay.
Bharatiya Janata Party రాష్ట్ర కార్యవర్గ సమావేశాలు జూలై పన్నెండు శంషాబాద్ మల్లికా గార్డెన్స్. మీడియా మిత్రులందరికీ స్వాగతం. నేను మీ raghunandan rao, Bharatiya Janata Party parliament సభ్యుడు, మెదక్. ఈరోజు ఇందాక పెద్దలు కాచం వెంకటేశ్వర్లు గారు చెప్పినట్టు పంతొమ్మిది వందల అరవై రెండు తరువాత దేశంలో మూడోసారి గౌరవనీయులు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఒక పార్టీ కంటిన్యూస్గా అధికారంలోకి వచ్చిన సందర్భంగా ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యులు గెలిచినటువంటి తెలంగాణ సమాజానికి సెల్యూట్ పేరిట కృతజ్ఞతలు, అభివందనాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏమి మారాను ఏమి మారాను అంటే ఏడు నెలలలో ఒక రంగు మూడు రంగులుగా మారాను, మూడు రంగులు మళ్ళీ ఒక రంగుగా మారుచుండేను. అంతకు మించి రేవంత్ రెడ్డి గారి పాలనలో గులాబీ రంగు మూడు వర్ణాలైంది, అప్పుడు మూడు వర్ణాలు గులాబీ రంగు అయినాయి. టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న పది సంవత్సరాల్లో మూడు రంగుల జెండా మీద గెలిచిన వాళ్ళందరూ గులాబీ కండువా కప్పుకున్నారు. రేవంత్ రెడ్డి గారి అధికారంలోకి వచ్చిన ఈ ఏడు నెలలలో గులాబీ కండువా మీద గెలిచిన వాళ్ళంతా పోయి మూడు రంగుల జెండాలు కప్పుకుంటా ఉన్నారు. ఇంతకు మించి there is no change in the governance. ఇది తెలంగాణ సమాజం అనుభవిస్తున్నటువంటి బాధ, గోస. దీనికి సంబంధించి ముఖ్యంగా ఎన్నికల ప్రచార సందర్భంగా నాటి పిసిసి అధ్యక్షుడు, ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి మాట, నవంబర్ మాసంలో లక్ష రూపాయలు లోన్ ఎవరైనా కడుతున్నట్లయితే రైతులారా దయచేసి లోన్ తెచ్చుకోండి. డిసెంబర్ తొమ్మిది సోనియమ్మ పుట్టినరోజు, సోనియమ్మ తెలంగాణ ఇచ్చిన తల్లి అని చెప్తూ డిసెంబర్ తొమ్మిదిన నేను ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయగానే రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేస్తా అని చెప్పి మాట తప్పినటువంటి ముఖ్యమంత్రి గారికి వ్యతిరేకంగా ప్రజా బాహుల్యంలోకి పోయి ప్రజల్ని చైతన్యవంతుల్ని చేయాలనేది ఈరోజు రాజకీయ తీర్మానంలో భారతీయ జనతా పార్టీ మొదటి అంశంగా తీసుకున్నటువంటి అంశం. ఇకపోతే రెండో అంశం రైతు భరోసా. ఏం చెప్పినారు? పదివేలు సరిపోతలేవు, మీరు ఇప్పుడు తీసుకున్నట్లయితే పదివేలు వస్తాయి, డిసెంబర్ తొమ్మిది తర్వాత అయితే మీకు ఎకరానికి పదిహేను వేలు ఇస్తాం ఏడాదికి అని చెప్పిండు. భూమి లేనటువంటి కౌలు రైతులకి, నిరుపేదలకి పన్నెండు వేల రూపాయలు ఇస్తాం ఏడాదికి అని చెప్పి చెప్పినాడు. ఈ దాకా రైతు భరోసాని పూర్తి చేయకుండా ఏడు నెలలుగా మీనమేషాలు లెక్కిస్తున్నటువంటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి. ఇకపోతే మాటలు కోటలు దాటుతాయి, చేతలు తంగెళ్ళు దాటాయి అని చెప్పకుండా చెప్పడానికి కారణం ఉదాహరణగా ఈ తెలంగాణ గడ్డ మీద పుట్టినటువంటి యువకులని కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి మోసాలు. ఏం చెప్పారు? గ్రూప్ వన్ వాళ్ళు వేసినటువంటి ఉద్యోగ నోటిఫికేషన్ వాళ్ళు వేసిండ్రు, కానీ వాటి లోపల సంఖ్య చాలా తక్కువ ఉంది, వాటిని మేము సరిదిద్దుతాము అన్నారు. గ్రూప్ వన్ విషయానికి వస్తే కేవలం అరవై పోస్టులు పెంచింది.
అరవై పోస్టులు టీఆర్ఎస్ పార్టీ వేసిన నోటిఫికేషన్లో గ్రూప్ వన్కి అదనంగా అరవై పోస్టులు, గ్రూప్ టూ రెండు వేలు ఇస్తామని చెప్పి పదకొండు వందలు, గ్రూప్ త్రీ దాదాపు మూడు వేలు ఇవ్వాలని చెప్పి సంఖ్య మర్చిపోయినటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి భారతీయ జనతా పార్టీ యువమోర్చా పక్షాన, రాష్ట్ర పక్షాన ఇప్పటికే మా నాయకులందరూ కూడా అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు చేపట్టినారు. ఆ యువతకి ఎవరైతే ఈరోజు డిఎస్సి వాయిదా వేయాలని అడిగితే ఉస్మానియాలో కంచెలేసి కొడుతున్నారో ఆ నిరుద్యోగ యువతకి జనతా పార్టీ అండగా భరోసాగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా.